అందరికీ నమస్కారం. pitru pakshalu లేదా మహాలయ పక్షాలు హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైనటువంటి కాలం. ఇది ప్రతి సంవత్సరం భాద్రపద మాస పౌర్ణమి తర్వాత రోజు నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల కాలాన్ని pitru pakshalu అని అంటారు. చివరి రోజు అయినటువంటి అమావాస్య పితృ అమావాస్యగా ప్రసిద్ధి చెందుతుంది, లేదా mahalaya amavasya అని కూడా అంటారు. పితృదేవతలు అంటే మన పూర్వీకులు, తల్లిదండ్రులు, తాతలు మొదలైనటువంటి గతించిపోయిన వారిని పితృదేవతలు అంటారు. ఈ పితృపక్ష కాలాన్ని పితృదేవతలకు అర్పణలు చేసే సమయంగా భావిస్తారు. వీరికి కృతజ్ఞతలు తెలపడం, వారి ఆశీర్వాదం పొందడం కోసం తర్పణం, పిండ ప్రదానం, శ్రాద్ధం వంటి కర్మలు నిర్వహిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. పితృదేవతలు సంతృప్తి చెందినట్లయితే దేవతలు కూడా సంతోషిస్తారని శాస్త్రం చెబుతుంది. ఈ పితృపక్షాల ముఖ్య ఉద్దేశం పూర్వీకుల ఆత్మలు శాంతి పొందేందుకు, సంతానం, కుటుంబానికి ఆయురారోగ్యాలు మరియు ఐశ్వర్యం కలగడానికి పితృపక్షాలలో పితృకార్యాలు తప్పనిసరిగా చేయాలని ధర్మశాస్త్రాలు సూచిస్తాయి. పితృపక్ష కాలమైనటువంటి ఈ పదిహేను రోజుల పాటు శుభకార్యాలు అంటే ఎలాంటి శుభకార్యాలు, వివాహాలు, గృహ ప్రవేశం మొదలైనటువంటివి చేయరాదు. ఈ పితృపక్షాలలో కాశీ, గయా, గోదావరి, పుష్కర తీర్థం వంటి పవిత్ర క్షేత్రాలలో తర్పణ చేయడం, అదేవిధంగా దాన ధర్మాలు చేయడం మరింత ఫలప్రదం. మొత్తంగా చెప్పాలంటే పితృపక్షాలు అనేవి మనం మన పూర్వీకుల పట్ల కృతజ్ఞత వ్యక్తం చేసే పవిత్రమైనటువంటి కాలం. వారి ఆశీర్వాదమే మన భవిష్యత్తుకు మార్గదర్శకం. ఈ పితృపక్షాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.